Welcome to today TV news. NTR జిల్లా స్టాఫ్ రిపోర్టర్ చేని రాంబాబు. శ్రీ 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 చత్రపతి శివాజీ మహారాజ్ 396వ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం ఈరోజు చత్రపతి శివాజీ మహారాజ్ 396వ జయంతి సందర్భంగా జగ్గయ్యపేట పట్టణంలోని హిందూ చైతన్య వేదిక జగ్గయ్యపేట శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జయంతి వేడుకల్లో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి హిందూ చైతన్య వేదిక సభ్యులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య మాట్లాడుతూ స్వరాజ్య స్థాపకుడు చత్రపతి శివాజీ మహారాజ్ దేశభక్తి, ధైర్య సాహసాలు, పరిపాలనా నైపుణ్యం ప్రతి ఒక్కరికి ఆదర్శమని పేర్కొన్నారు. యువత ఆయన స్ఫూర్తిని తీసుకుని దేశాభివృద్ధికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.